omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణం. షిరిడీ పుణ్యక్షేత్రం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం దగ్గర గోదావరి నది దాటి షిరిడీకి వెళ్ళాలి. షిరిడీ గ్రామం చాలా చిన్నది, కానీ అత్యంత ప్రాముఖ్యం కలది. ఎందుకంటే ఈ పవిత్ర స్థలంలోనే బాబా సశరీరుగా అరవై సంవత్సరాలు నివసించి అనుకే అనేక అద్భుత లీలలను, వింతలను తన భక్తులకు ఆనాడు ప్రదా ప్రసాదించడమే కాక నేటికి ఇక ఎప్పటికీ అందిస్తూనే ఉన్నారు, ఉంటారు కూడా. అందరి పాపములను తనలో కలుపుకొని వారికి పుణ్యాన్ని ప్రసాదించే పవిత్ర గంగానది కూడా యోగులు ఎప్పుడు వచ్చి తమ నీటిలో మునిగి స్నానం చేసి పావనం చేస్తారా అని ఎదురు చూస్తుంది. మన పాపాలు తీసుకుని మనకు పుణ్యాన్నిచ్చే గంగానది మన వల్ల తనకంటిన పాపాల ప్రక్షాళనకు యోగులపై ఆధారపడుతుంది. ఎందుకంటే యోగుల పాదస్పర్శతో అప్పటి వరకు తనకంటిన పాపాలన్నీ తొలగిపోతాయని భావిస్తుంది. అంతటి మహత్తర శక్తి యోగి యోగి పాదానికి ఉంది. అందుకనే ఒక్కొక్క యోగి ఒక్కొక్క ప్రాంతాన్ని పవిత్రం చేశారు. నరసింహస్వామి సరస్వతి గానగాపురంను, సమర్థ రా రామదాసు సజ్జనగడను, జ్ఞానేశ్వర మహారాజు ఆలందిని, ఏకనాథుడు పైటాను వృద్ధి చేసినట్లు సాయినాథుడు షిరిడీని పావనం చేశారు. మహారాష్ట్రంలో ఆరాధ్య దైవంగా కొలిచి పూజించబడే ఈశ్వరుడే ఈ ఖండోబా. షిరిడీ గ్రామ సరిహద్దుల్లో వెలిసి తరతరాలుగా గ్రామమును కాపాడుతున్న ఆ గ్రామ దేవత. చాంద్ పాటీలు పెండ్లి గుంపుతో వచ్చిన బాబా ఈ మందిర ప్రాంగణం వద్దనున్న మర్రి చెట్టు నీడలోనే బండిలో నుండి కిందకు దిగారు. ఆ వృక్షరాజము నేటికీ ఖండోబా మందిరం మందిరమునందు ఉన్నది. అప్పుడు బాబాను చూసిన ఈ ఖండోబా మందిర పూజారి అప్రత్య అప్రయత్నముగా ఆవో సాయి అని స్వాగతించారు. ఆ రకంగా ప్రపంచానికే సద్గురుగా వెలిసిన మూర్తిని మొత్త మొట్టమొదటిగా స్వాగతించి అక్కున చేర్చుకున్న ఘనత ఈ గ్రామదేవత అయిన ఖండోబాకే దక్కింది. కాబట్టి షిరిడీ వెళ్ళిన భక్తులందరూ ఈ ఖండోబాను దర్శించి ఆశీస్సులు ఆశీస్సులు అందుకొనుట శుభప్రదం. బాబా మొట్టమొదటిసారిగా పదహ పదహారు సంవత్సరముల బాలునిగా లోకానికి ప్రకటితమైన స్థానమే ఈ గురుస్థానం. ఇక్కడ వేప చెట్టు కింద కూర్చొని బాబా తన వివరాలేమీ తెలుపకుండా పగలు రాత్రి తేడా లేకుండా ధ్యానంలో గడిపేవారు. ఖండోబా దేవుడు ఆ బాలుడక్కడ తపస్సు చేశాడని చెప్పినప్పుడు బాలుడైన బాబా అది తన గురువుగారి స్థానమని, దానిని సదా కాపాడవలనని చెప్పారు. ప్రతి గురు శుక్రవారములలో ఇక్కడ ధూపం వెలిగిస్తే శుభప్రదమని అందరూ దీనిని ఆచరిస్తారు.
ఈ వేప చెట్టు ఆకులు మహిమను పొంది దీర్ఘవ్యాధులను తొలగిస్తున్నవి. గురుస్థానం నందు కల బాబా ఫోటో బాబా శరీరులుగా ఉన్నప్పటి నుంచి ఉండేది. బాబా ఆజ్ఞ ప్రకారం ఇక్కడ హారతులివ్వడం ఆపివేసిరి. ఈ ఫోటో ముందున్న శివలింగము బాబా మేఘశ్యామునకు బహుకరించినది. మేఘుని మరణాంతరము పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరమందు ఈ లింగమును ప్రతిష్ఠించిరి. ఆ పక్కనే ఉన్న బాబా విగ్రహమునకు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరము గురు పౌర్ణమి నాడు ప్రతిష్ఠించిరి. పంతొమ్మిది వందల పన్నెండు పన్నెండులో అక్కల్కోట్ మహారాజు గారి భక్తుడైన బాయి కృష్ణజీ ఆలీ బాక్కర్ ఒకసారి అక్కల్కోటకు వెళ్ళి మహారాజ్ పాదుకలను దర్శించి పూజించాలని అనుకున్నాడు. అక్కడికి వెళ్లే ముందే అక్కల్కోట మహారాజు అతనికి కలలో కనిపించి ప్రస్తుతము షిరిడీ తన నివాసమని, అక్కడకు వెళ్ళి తనను పూజను చెయ్యమని అన్నారు. దానితో బాయి కృష్ణజీ అక్కల్కోటకు బదులు షిరిడీ వచ్చి బాబాను పూజించి అక్కడే ఆరు నెలల ఆనందంతో గడిపాడు. అప్పుడే అతను బాబా మొదటిసారి షిరిడీలో ప్రకటితమైన వేప చెట్టు కింద బాబా పాదుకలు ప్రతిష్ఠించాలని సంకల్పించాడు. బాబా అనుమతి తీసుకుని ఆ పాదుకలపై బాబా యోగ శక్తిని, వేప చెట్టు గొప్పతనాన్ని తెలిపే ఈ శ్లోకాన్ని చెక్కించారు. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. తరువాత ఆ పాదుకలను బాబా ఆజ్ఞ ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండు శ్రావణ పౌర్ణమి రోజు ఉదయం పదకొండు గంటలకు ఖండోబా మందిరం నుంచి ద్వారకామాయికి ఉత్సవంతో తీసుకుని వచ్చి బాబా వాటిని స్ఫురించి ఇవి భగవంతుని పాదుకలు అని చెప్పిన తరువాత ఆ పాదుకలను వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. షిరిడి గురుస్థానంలో వేప చెట్టు కిందనున్న పాదుకలు ఇవే. గురుస్థానమునకు ప్రదక్షిణలు చేయుట వలన కష్టములు తొలగి పరమార్థ ప్రాప్తి కలుగుతుంది. ద్వారకామాయి. ఎవరైతే ద్వారకామాయి ఒడిలో కూర్చునెదరో వారిని ఆమె కష్టముల నుండి, ఆతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె నిరాడంబరత భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములు అన్నీయూ సమసిపోవును. ఎవరు ఆమె నీడను ఆశ్రయించురో వారికి ఆనందం కలుగును అని ఇంత స్పష్టంగా maathrusai తానే స్వయంగా ఈ ద్వారకామాయినుద్దేశించి వివరించడం వలన ఈ ద్వారకామాయి ప్రాముఖ్యత తేటతెల్లమవుతోంది. అంతేకాక ఇంకొక సందర్భంలో ఎంతటి పీడ బాధలున్న వారైనా సరే ఎక్కడైతే ఈ మసీదు మెట్లెక్కుతారో వారి కష్టాలన్నీ తీరి సంతోషానికి దారితీస్తుంది అని కూడా స్పష్టం చేశారు.
మసీదులోనికి వెళ్ళేటప్పుడు మనం ఎక్కే మూడు మెట్ల గురించే బాబా వివరించింది. కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థించి ఈ మెట్లెక్కితే ఇక కష్టాలకు తావే లేదు. ముఖ్యముగా ద్వారకామాయిలో బాబా భక్తులకు అందించిన తిరుగులేని ఆశీర్వాదము బాబా తన యోగశక్తితో వెలిగించిన అఖండ ధుని. బాబా ప్రతి ఉదయం ఈ ధుని దగ్గర కూర్చుని అనేక మంది భక్తుల చెడు ఆలోచనలను, పాప కర్మలను ధునిలో వేసి వారి కర్మలను ధ్వంసం చేసేవారు. బాబా కూర్చున్న ఆ స్థల పవిత్రతను కాపాడుట కొరకు ఇప్పుడు అక్కడ ఒక జత పాదుకలను ప్రతిష్ఠించిరి. కర్మ ధ్వంసినిగా ప్రసిద్ధిగాంచిన ఈ ధుని ప్రాభవం నానాటికి పెరుగుతూ కోటాను కోట్ల భక్తులను పరిరక్షిస్తోంది. ద్వారకామాయిని దర్శించుకున్న భక్తులందరూ ఈ ధునికి సాంబ్రాణి, అగరబత్తులు, నవధాన్యాలు, ఎండు కొబ్బరికాయ, సమిదలు, ఆవు నెయ్యి మొదలగున వాటిని తమ శక్తి కొలది సమర్పించుకొనిన మన కర్మలను, గ్రహపీడలను ఈ ధునిమాత తీసివేయగలదు. బాబా తన జీవితకాలమంతా ధునికెదురుగా దక్షిణాభిముఖంగా కట్టడాపై చేయి వేసి కూర్చొని ఉండేవారు. నేడు అదే స్థలంలో శ్యామారావు జైకరు అను చిత్రకారుడు బాబా అనుమతి అనుమతితో గీసిన బాబా యొక్క సజీవ చిత్రపటం నుంచుట ద్వారా బాబాను ప్రత్యక్షంగా దర్శించుకుంటున్న అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఇటువైపు నుండి చూస్తున్న మనవైపే చూస్తున్నట్లు ఉండే ఈ పటంలోని బాబాకు మనస్ఫూర్తిగా నమస్కరించిన బాబా ప్రత్యక్ష దర్శనం లభించగలదు. ద్వారకామాయి చిత్రపటముగా ప్రసిద్ధిగాంచిన ఈ ఫోటో భక్తులను విశేషంగా ఆకర్షించడమే కాక పిలిచిన పలికే దైవంలా నిలుస్తూ అనేక మంది దివ్యానుభూతులను కలిగిస్తుంది. మసీదులోకి ప్రవేశిస్తుండగా ఎదురుగా ఉండే గూటి వంటి ప్రదేశమే నింబారు. మహమ్మదీయుల గౌరవ గౌరవార్థం జరిపే చందనోత్సవంలోని చందనమును ఊరేగింపు తర్వాత ఈ నింబారు గోడలపై చేతులతో అద్దుతారు. అంతేకాక దీనిని భగవంతుని నిర్గుణ రూపంలా భావిస్తారు. మసీదులో భోజన సమయంలో బాబా ఈ నింబారు వైపు వీపు పెట్టి కూర్చునగా భక్తులు బాబాకిరుపక్కలా కూర్చొని విందారగించేవారు. మసీదులో ఇవేగాక బాబా ఉపయోగించిన వస్తువులకు గుర్తుగా తిరుగలి, భిక్షాపాత్ర, మంచినీటి కుండ, గోధుమల బస్తా మొదలగునవి ఆయా స్థానాలలో నేటికీ కొనసాగబడుతున్నాయి. ఈ ద్వారకామాయి రెండు భాగములుగా కలదు. ఒకటి బాబా కూర్చొని ఉండు మసీదు భాగమైతే రెండవది సభామండపం. జెండా ఉత్సవం ప్రారంభించిన గోపాలరావు గుండునకు మసీదుకు తగిన మరమ్మతులు చేయాలన్న సంకల్పం కలిగింది. కానీ బాబా ఈ సేవను నానాసాహెబ్ చంద్రోర్కర్కు, సభామండపంలో రాళ్ల తాపన చేసే సేవ కాకాసాహెబ్ దీక్షితుకు అప్పగించిరి.
అధిక సంఖ్యలో వచ్చు భక్తజన సందోహం సభామండపంలో నిలబడి హారతి మొదలగు కార్యక్రమంలో పాల్గొనుటకు వీలుగా ఈ సభామండపం నిర్మించిరి. బాబా చావడిలో పడుకున్న ఒక్క రాత్రిలో ఇనుప స్తంభములను పాతగా మరునాడు వాటిని చూసిన బాబా ఉగ్రరూపంతో స్తంభాలను పెకిలించుటయే కాక తాత్యా గొంతు పట్టుకునిరి. ఎంతమంది ప్రయత్నించినను బాబా ఎవ్వరిని దరిచేయ చేరనీయక తాత్యా తలపాగాను తీసి అగ్గిపుల్ల వేసి నిప్పంటించారు. తాత్యాకు ఏ ఆపద వాటిల్లనుందో అని అందరూ భయపడుచుండగా కొంతసేపటికి బాబా శాంతించి ఒక కొత్త తలపాగాను తెప్పించి తాత్యా తలకు చుట్టెను. ఈ రకంగా బాబా అనుగ్రహానుగ్రహాలతో అత్యంత వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఈ నిర్యా నిర్మాణము పూర్తిగా పూర్తి గావింపబడింది. ఆనాటి ఆ భక్తులందరి కృషి ఫలితముగా నేడెందరో ఈ సభామండపనందు కూర్చొని నిశ్చింతగా బాబాను ధ్యానించుకొను అవకాశం కలిగినది. సభా మండపంలోని పొయ్యి మీదనే బాబా పంతొమ్మిది వందల పదవ సంవత్సరం వరకు అప్పుడప్పుడు భక్తులకు భోజనం వండి పెట్టేవారు. అటువంటి సమయాలలో ఆ పొయ్యికి దగ్గరగా ఉన్న స్తంభానికి చేయినాంచి వండేవారు. బాబా కరస్పర్శతో మహిమ సంతరించుకున్న ఆ స్తంభం భక్తులకు నొప్పులు, కీళ్లవాతముల నుండి ఊరట కలిగిస్తుంది. బాబా హారతి సమయానికి ముందుగా కొట్టే గంట పక్కన ఉన్న స్థలంలో నిలబడి బాబా హారతి అయ్యాక ఇంటికి వెళ్ళు భక్తులకు ఊది ప్రసాదాన్నిస్తూ ఆశీస్సులు అందిస్తుండేవారు. ఆ స్థానానికి గుర్తుగా రెండు జతల పాదుకలను ప్రతిష్ఠించి ఆ స్థాన మహిమను పరిరక్షిస్తున్నారు. సభామండపం మధ్యలో ఉన్న తాబేలును చూస్తే మనం పిల్ల తాబేలుగా ఉండి తల్లి తాబేలైన maathrusai నుండి జీవశక్తిని అందుకుంటూ బాబా సూచించిన మార్గంలో ముందుకు సాగాలన్న కర్తవ్య దీక్ష బోధపడుతుంది. సభామండపం తూర్పు గోడకు బాబా కూర్చున్న రాతి బండపై పాదుకలు ప్రతిష్ఠించి గొప్ప చిత్రపటం నుంచుట ద్వారా నేటికీ అక్కడ బాబా ఆసీనులై మనల్ని ఆశీర్వదిస్తున్న భావం మనసుకు కలుగుతుంది. దీనికి పక్కగా బాబా ఉత్సవాలన్నింటిలో ముందుండడమే కాక ఆరతి సమయాలలో అందంగా నర్తించే శ్యామకర్ణ గుర్రము, రెండవ పక్క బాబా మరణానికి బాబా మరణానికి వారం రోజుల ముందు వచ్చి బాబా పాదాల చెంత సద్గతి నొందిన పులి విగ్రహము ఉన్నాయి. వీటిని చూసినప్పుడల్లా సాధు జంతువైన గుర్రము, క్రూరమృగమైన పులి కూడా బాబా వద్ద సమాదరింపబడ్డాయన్న విషయం స్పష్టమవుతుంది. ద్వారకామాయి పైన ఎగురుతూ కనిపించే రెండు జెండాలను దాము అన్న, నానాసాహెబ్ నిమోన్కర్లు ప్రతి శ్రీరామనవమి ఉత్సవానికి సమర్పించేవారు. వడ్రంగులు సాయి అంకిత సేవకులైన గాబాజీ, కొండాజీ, తుకారాం సోదరులు ఈ జెండాలకు కావలసిన కర్రలను అమర్చి అందమైన పతకాలను కట్టి తీర్చిదిద్ది ఉత్సవముగా ఈ జెండాలను ద్వారకామాయికి తీసుకొచ్చేవారు.
నేటికీ కూడా వీరందరి వారసులు ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. అణువణువు బాబాలీలకులకు ప్రత్యక్ష సాక్షి అయిన ఈ ద్వారకామాయిలోకి ప్రవేశించి ఒక్కసారి నిశ్చలంగా కూర్చొని బాబా సమక్షంలో జరిగిన లీలలను మననం చేసుకుంటే ఆ దృశ్యాలన్నీ కళ్ళ ముందు కదలాడడమే కాక అందులో మనం కూడా పాలు పంచుకుంటున్న అనుభూతికి లోనవ్వడమే లోనే నిజమైన షిరిడి యాత్రా అనుభవం ఉంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.